దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా యేసుక్రీస్తు నామంలో మా యొక్క శుభములు తెలుపుకుంటున్నాము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. రేపటి దినాన ఆదివారము, అందరూ సిద్ధంగా ఉన్నారా? మీరు అనవచ్చు, అయ్యా నువ్వేం చెప్పబోతున్నావో మాకు తెలుసులే, మేమందరం కూడా సిద్ధపడి ఉన్నాము. ఎక్కడికో తెలుసా? రేపు మా బంధువుల పెళ్ళి ఉంది కనుక మేము తప్పకుండా, మా ఫ్రెండ్ది బర్త్డే పార్టీ ఉంది, మేము తప్పకుండా వెళ్ళాలి అన్నట్టు మా యొక్క స్నేహితుడు చాలా అనారోగ్యంతో బాధపడుతున్నాడు, పాపం మంచంలో ఉన్నాడంట, చూసొద్దామని వెళుతున్నాము అన్నట్టు రేపు మా బంధువులు, స్నేహితులు, రక్తములు అంతా కూడా మా ఇంటికి వస్తున్నారయ్యా, రేపు సండే కదా, ఈ విధంగా మేము సిద్ధపడి ఉన్నాము అని అనుకుంటున్నారా? ఈరోజు దేవుడు తన ఆత్మ ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. రేపు ఆదివారం కనుక ఆదిలో దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధంగా అండి. అది మీకు ఎంతో ఆశీర్వాదకరమని నమ్ముచు మరి రేపటి దినాన్ని మీరు అందరూ కూడా కలిసి కుటుంబ సమేతంగా దేవుని సన్నిధానంలో గడిపి దేవుని యొక్క నిండైన ఆశీస్సులు మీరు పొందాలని ఆశిస్తూ ఈ మాటలను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రేపు ఆదివారము చాలామంది మరి ఫలములు తీసుకుని వెళుతూ ఉంటారు. అనేకమైనటువంటి మరి మంచి శ్రేష్టమైనటువంటి పళ్ళను తీసుకుని దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటారు. అయితే దేవుడు ఆశించినటువంటి ఫలాలు ఏంటి? ఏ ఫలాలు నీవు తీసుకుని వెళుతున్నావు? ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. నీవు భూ సంబంధమైనటువంటి ఫలములను తీసుకుని వెళితే వాటి ద్వారా నీకు ఏ లాభము కలగదు, ఏ ఆశీస్సులు నీకు అనుగ్రహించబడవు. భూ సంబంధమైనటువంటి ఫలాలు నీవు భూ సంబంధమైన వాటికి ఇస్తే వాళ్ళు వాటిని తీసుకుని సంతోషించి మీకు సహాయం చేస్తారు, లేదా ప్రేమ చూపుతారు, లేకపోతే కరుణిస్తారు. కానీ దేవాతి దేవుడు కూడా మీరు ఇవ్వవలసినటువంటి ఫలములు ప్రభువుకు ఇవ్వగలిగితే ఆయన తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తప్పకుండా ఆయన మీ పైన కరుణను చూపి దయా కనికరాలు మీ పట్ల చూపుతాడు. అయితే ఏ ఫలములు రేపు దేవునికి మీరు ఇచ్చుచున్నారు ఒకసారి జ్ఞాపకం పెట్టుకోనండి. ఏ ఫలములు అంటే దేవునికి ఇష్టమో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మన ఈ భూ సంబంధమైన ఫలములన్నీ కూడా ఆయనవే కనుక ఆ ఫలములను గురించి దేవుడు ఆశించడం లేదు. కానీ ఇదిగో మారు మనసుకు తగిన ఫలములు ఆయనకు కావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మారు మనసు కలిగిన ఫలాలు కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆ ఫలములు తీసుకుని మీరు రేపు మందిరానికి వెళ్ళండి. ఆ ఫలములు తీసుకుని రేపు దేవుని దగ్గరికి వెళ్ళండి. ఆ ఫలముల ద్వారా దేవుడు ఎంతో సంతోషించి ఆ ఫలములకు తగిన ప్రతిఫలము దేవుడు పరలోకం నుంచి మీకు నిండైన మెండైనటువంటి ఆశీస్సులను ఆయన మీకు అనుగ్రహించడానికి రేపటి దినాన సిద్ధపడి ఉన్నాడు. ఏ ఫలములు మీరు తీసుకుని వెళుతున్నారో ఆ ఫలములు చూడటానికి రేపు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఏ ఫలములంటే ఆయనకి ఇష్టమో ఈరోజు తెలియజేస్తున్నాడు. ఇదిగో ఈ మాటలను బట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, రేపటి దినాన్ని చాలామంది మరి రకరకాల ఫలాలు తీసుకుని చర్చికి వెళుతుంటారు. అనేకమైనటువంటి ఫలాలు తీసుకొని ఆ యొక్క మందిరానికి వెళుతుంటారు. కానీ ఆ ఫలముల వలన ప్రయోజనం లేదు. ఇదిగో మారు మనసుకు తగినటువంటి ఫలములు తీసుకుని వెళ్ళు. ఇదో మారిన దేవుడు, వీడని దేవుడు, ఎడబాయని దేవుడు నీ ఫలములను చూసి నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయ్యా నువ్వు అనుకోవచ్చు, ఇంకా ఏ ఫలములయ్యా మాకు తెలియదే, ఇన్ని రోజులు మేము ఈరోజు ఆపిల్ పళ్ళు తీసుకుని పోతున్నాము, అరటి ఫలాలు తీసుకుని పోతున్నాము, ద్రాక్ష ఫలాలు తీసుకుని పోతున్నాము, మరి అనేకమైన సపోర్టు పళ్ళు తీసుకుని పోతున్నాము. అమ్మ, అక్క, చెల్లి, తమ్ముడా, ప్రియ సహోదర సహోదరుడా, ఆ ఫలములు దేవునికి అక్కరలేదు. మారు మనసుకు తగినటువంటి ఫలములు కోరుకుంటున్నాడు నీ నుంచి. ఈరోజు నువ్వు మారు మనసుకు తగిన ఫలాలు నువ్వు తీసుకుని వెళ్ళి దేవునికి ఇస్తే దానికి ప్రతిఫలము ఎన్నో ఆశీస్సులు నీకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి మారు మనసు కలిగిన ఫలాలు ఏమిటో మీరు ఒకసారి ఈ స్క్రీన్ మీద నేను రాసి ఉంచాను. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో చాలా చక్కగా ఆ ఫలముల గురించి దేవుడు ముందుగానే అపోస్తులైన పౌలు ద్వారా ఎంతో చక్కగా వివరించారు. ఆ ఫలములు దేవునికి కావాలి. ఆ ఫలములు అంటే దేవునికి ఇష్టము. ఆ ఫలములు నువ్వు తీసుకుని వెళితే నిన్ను తప్పకుండా దేవుడు దీవిస్తాడు. అయ్యా ఆ ఫలములు నేను తీసుకుని వెళ్ళలేనయ్యా, ఆ ఫలాలు నా దగ్గర లేవయ్యా, ఆ ఫలములు నా దగ్గర ఉంటే నేను ఇస్తానయ్యా, నా దగ్గర లేవు అని అనుకుంటున్నావా? అదిగో ఈ మాట ప్రకారమే నువ్వు దేవుని యొక్క ఆశీస్సులు పొందుకోలేకపోతున్నావు అనమాకు. దేవుని యొక్క ఆశీస్సులు నువ్వు నిండుగా పొందుకోవాలంటే మారు మనసుకు తగిన ఫలాలు అనగా ఆత్మ ఫలాలను తీసుకుని పోవాలి. ఆ ఆత్మ ఫలాలు నువ్వు తీసుకుని వెళితే తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు. రేపు దినాన్ని నువ్వు తప్పకుండా ఆ మారు మనసుకు తగిన ఫలాలు తీసుకుని వెళ్ళు. అనగా ఒకసారి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం చదువుకో. ఆ ఫలాలు నువ్వు తీసుకుని వెళ్ళు, రేపు దేవుడు ఆనందిస్తాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఆత్మఫలం ఏదనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇదిగో ఈ ఫలాలు దేవునికి ఇష్టమైనవి. రేపు ఈ ఫలాలు తీసుకునేవనండి, వచ్చే ఆదివారం కల్లా తప్పకుండా దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. దేవుడు ఇటు మాటలు దీవించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన దేవుడా, నీ పాదములకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇన్ని రోజులు తెలియక నా తండ్రి ప్రభా, భూ సంబంధమైన ఫలములు తీసుకుని నీ సన్నిధానికి వచ్చారు. అవి అక్కర్లేదంటున్నావు. ఈ రోజు నా తండ్రి ప్రభా, ఆత్మ సంబంధమైన ఫలములు తీసుకుని దగ్గరకు వస్తున్నారు. వారిని నిండుగా ఆశీర్వదించి నువ్వే మహిమ పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.